మనిషి యొక్క నిండు ప్రాణానికి రక్షణ హెల్మెట్ అని లక్షెట్టిపేట ఎస్సై జి.సురేష్ పేర్కొన్నారు. గత సంవత్సరం రోడ్డు ప్రమాదంలో మరణించిన ముల్కల్ల ప్రశాంత్ లక్షెట్టిపేటకి చెందిన యువకుడి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో సుమారు యాభై హెల్మెట్లను ఎస్ఐ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ యువత రోడ్లపై అతివేగంగా ర్యాష్గా డ్రైవింగ్ చేయడం, మద్యం మత్తులో cell phone driving, triple riding, మైనర్ల riding, అతివేగంగా వాహనాలు నడపడం, విన్యాసాలు చేయడం కారణాలేమైనప్పటికీ బలయ్యేది అమాయక ప్రాణాలేనని అన్నారు. ఇంటి నుంచి వెళ్లిన కుటుంబ సభ్యులు తిరిగి ఇంటికి క్షేమంగా వస్తారా అని ఎదురుచూసే పరిస్థితులు నేడు నెలకొన్నాయని, క్షేమంగా వెళ్లి లాభంగా రండి అనేది ఒకప్పటి మాట అని, లాభం మాట దేవుడెరుగు, క్షేమంగా ఇంటికి చేరితే అదే పదివేలు అని కుటుంబ సభ్యులు ప్రార్థిస్తున్నారని అన్నారు. రోజు ఏదో ఒక చోట రోడ్డు ప్రమాదం జరుగుతూనే ఉన్నాయని, నిండు ప్రాణాలు గాల్లో కలుస్తూనే ఉన్నాయి కాబట్టి రోడ్డు ప్రమాదాల్లో ఎక్కువగా ద్విచక్ర వాహనదారులే ప్రాణాలు కోల్పోతున్నారని, ఇందులో తలకు గాయాలు కారణంగా మరణించే వారి సంఖ్య ఎక్కువగా ఉందని, హెల్మెట్ వాడకపోవడం వల్లనే ప్రమాదాలు అధికంగా జరుగుతున్నాయని తెలిపారు. హెల్మెట్ వాడకంపై వాహనదారులకు అవగాహన కల్పించాల్సిన బాధ్యత పోలీసులకు ఉన్నప్పటికీ దానిని సక్రమంగా నిర్వహించాల్సిన బాధ్యత వాహనదారులదేనని అన్నారు. ఈ కార్యక్రమంలో వారి కుటుంబ సభ్యులు ముల్కల్ల రాజమ్మ, శాంత, శారద, నవీన్, శివ, కుషనపల్లి సతీష్, దర్శనాల జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.
వేరే వాళ్ళు పోతలేరు ఇక్కడికి.
ఖచ్చితంగా మీరు బయటికి వెళ్తుర్రు అంటే హెల్మెట్ పెట్టుకోండి. కొంచెం రోడ్ యాక్సిడెంట్ అయితే ఎంత ఇబ్బంది అవుతుందో, ఒక కుటుంబం ఎంత నష్టపోతుందో అది నష్టపోయిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఒక చిన్న రోడ్ యాక్సిడెంట్ అయితే నడి కుటుంబం మొత్తం నడి రోడ్డు మీదకి వచ్చి నిల్చునే పరిస్థితి. పోలీసు వాళ్ళు మేము ప్రతిరోజు వెహికల్ చెకింగ్ పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం చేస్తూనే ఉంటాం. ఎందుకోసం అంటే కొంతమంది తిట్టుకుంటారు, అరే పోలీసు వాళ్ళకి ఏం పని లేదా, ఊరికే వెహికల్ చెకింగ్ అయినా మమ్మల్ని స- సతాయిస్తారు, వంద రూపాయలు రెండు వందల రూపాయలు మేము పొద్దున్న దాకా కూలీ చేసుకుంటే వంద రెండు వందలు వస్తాయి, ఆ రెండు వందల రూపాయలు కూడా ఫైన్ ద్వారా తీసుకోపోతున్నారు అంటే మీరు ఇచ్చే వంద రెండు వందలకు మాకు ఏం రాదు, గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వానికి ఏమీ రాదు. మా చిన్న సాయం, మా చిన్న ప్రయత్నం ఏంటంటే ఆ వంద రెండు వందల ఫైన్కి భయపడైనా మీరు ఒక హెల్మెట్ పెట్టుకొని, ఓ లైసెన్స్, ఆర్సీ అన్నీ పెట్టుకొని ప్రాపర్గా పోతే రేపు మనం ఎంత జాగ్రత్తగా పోయినా ఎదుటోడు ప్ర- జాగ్రత్తగా వస్తారు అన్నది మన చేతిలో లేని విషయం. రోడ్ యాక్సిడెంట్ ఎంత జాగ్రత్తగా పోయినా కొన్ని కొన్ని సందర్భాల్లో రోడ్ యాక్సిడెంట్ అనేది అవుతూ ఉంటుంది. సో అన్ని ప్రాపర్గా డాక్యుమెంట్ పెట్టుకుంటే ఇక దేవుడి దయ, కొన్ని సందర్భాల్లో ఏదైనా జరగవచ్చు. జరిగితే మన కుటుంబం నడి రోడ్డు మీదకి రాకుండా నీకు ఆర్సీ, ఇన్సూరెన్స్ రెండు కూడా వ్యాలిడ్గా ఉంటే కోర్టులో ఫైల్ చేసుకుంటే నీకు రోడ్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కింద దాదాపుగా డిపెండ్స్ ఆన్ the person, అతను చేసే పనిని బట్టి, తన యొక్క ఏజ్ని బట్టి ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, యాభై లక్షలు గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉండి మంచి తక్కువ ఏజ్ ఉంటే ఈవెన్ కోటి రూపాయల ఇన్సూరెన్స్ కూడా ఫైల్ అయ్యింది. సో మనకేమైనా జరిగినా కానీ రేపు మన కుటుంబం నడి రోడ్డు మీదకి వచ్చి నిలబడదు. నా మన పిల్లం పిల్లలు నడి రోడ్డు మీద నిలబడరు. మనకేం జరిగినా కానీ రేపు కాస్త వచ్చే అమౌంట్ మనిషిని ప్రాణాన్ని అయితే తిరిగి తీసుకుని రాలేదు, కానీ దాని ద్వారా వచ్చే డబ్బుల ద్వారా కాస్త కూస్త మన కుటుంబం అనేది నడి రోడ్డు మీద పడకుండా ఉంటుంది. సో ఖచ్చితంగా మనది highway N H sixty three cover అవుతున్న ఏరియా దాదాపు లాంగ్ స్ట్రెచ్ పన్నెండు పదిహేను కిలోమీటర్ల వరకు ఉన్న ఏరియా. సో మెయిన్ రోడ్ మీదనే మనకు విలేజెస్ ఉన్నాయి. మీరు మెయిన్ రోడ్ మీద ఇటు నుంచి అటు దాటేటప్పుడు, అటు నుంచి ఇటు దాటేటప్పుడు చిన్న చిన్న యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. అదే హెల్మెట్ పెట్టుకుంటే చిన్న చిన్న ఇంజరీస్ తోటి మనం బయటపడిపో, కాలుకు చేయికి దెబ్బ తాకితే నెల రెండు నెలలు రెస్ట్ తీసుకుంటే మళ్ళీ సెట్ అయిపోద్ది. మన నౌకరి మన డ్యూటీ మనం చేసుకుంటా పోతాం. అదే తలకి తీవ్రంగా తగిలితే అక్కడికక్కడ చనిపోయే ప్రమాదం ఉంటుంది, లేదా లైఫ్ లాంగ్ బెడ్కే ఉండే పరిస్థితి ఉంటుంది. సో ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ చెప్తున్నాం, మా తరపున మా పోలీస్ తరపున చిన్న విజ్ఞప్తి, ఈ ఒక చిన్న ప్రోగ్రామ్ మన ఈ ప్రోగ్రామ్కి మన కుటుంబం కూడా వాళ్ళ వాళ్ళకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇట్లాంటి ఒక మంచి ప్రోగ్రామ్ అనేది జనాలకు అవేర్నెస్ చేయడం కోసం పెట్టడం జరిగింది. చాలా సంతోషం. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుంచి అట్లీస్ట్ ఇక్కడ ఉన్న వాళ్ళైనా సరే వంద శాతం మాట ఇవ్వండి, హెల్మెట్ పెట్టుకునే బయటికి వెళ్ళండి. ఒకవేళ మనకు క్యారీ చేయడం ఇబ్బంది అవుద్ది, మంచిగా బండికి ఒక వంద రెండు వందల రూపాయలు పెట్టుకుంటే నీకు స్టాండ్ అనేది వెనకాల వస్తుంది. హెల్మెట్ తీసుకుంటే మళ్ళీ అదే స్టాండ్ పెట్టుకుంటే సేఫ్గా బయటికి వెళ్తాం, మళ్ళీ సేఫ్గా అంతే సేఫ్గా ఇంటికి వస్తాం అని చెప్పేసి మా యొక్క చిన్న విజ్ఞప్తి. Thank you.
ఇదే గత సంవత్సరంలో ఇదే రోజున మా తమ్ముడు యాక్సిడెంట్ అయి చనిపోవడం జరిగింది. ఆహ్, ముక్కల ప్రశాంత్. అతని జ్ఞాపకార్థంగా ఈరోజు హెల్మెట్లు పంచడం జరిగింది. అది ఆహ్, దానివల్ల కొందరు ఒకరైనా యూజ్ అయితే చాలా హ్యాపీ. దయచేసి అందరూ హెల్మెట్ వాడండి. కుటుంబానికి ఎవరికి కూడా ఇలాంటి నష్టం జరగకూడదని కోరుకుంటూ
అందరూ అజాగ్రత్త పాటించకుండా జాగ్రత్తలు పాటిస్తూ మని కోరుకుంటున్నాం.
హెల్మెట్ ఖచ్చితంగా హెల్మెట్ ధరించి బయటపడాలని కోరుకుంటున్నాను.
ప్రాణ నష్టం జరగకుండా.